సో ఓకే, స్టూడెంట్స్ చాలామంది ప్రిపరేషన్ టైంలో చేసేటువంటి కామన్ మిస్టేక్స్ ఏంటి అని అంటే మీరేమంటారు సార్?
కామన్ మిస్టేక్స్ ఏందంటే కొంత లెథర్జిక్‌గా ఉంటామండి. ప్రిపరేషన్‌లో ఎట్లా అంటే ఇది ఇయర్ లాంగ్ ప్రిపరేషన్ కాబట్టి కొంత లెథర్జిక్ యాటిట్యూడ్, కొంత సర్లే ఇవాళ చదవకపోతే ఏముంది, రేపు చదువుదాం ఇట్లుంటది. సరే ఓకే, ఇవాళ నీకు చదివే ఇంట్రెస్ట్ లేదు, 6 అవర్స్ చదివే ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు 1 అవర్ చదివే ఇంట్రెస్ట్ ఉంటుందిగా, ఆ 1 అవర్ నువ్వు చదువుకో అంతే. నేను అదే అంటే నేను అట్లే చదివినా అండి. సో నేను ఇప్పుడు సక్సెస్ అయినా అని కాదు, నేను సక్సెస్ కాకపోయినా కూడా అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేస్తుందండి. అంటే ఏ రోజు కూడా నువ్వు ఖాళీగా ఉన్నా ఈరోజు అంటే వేస్ట్గా స్పెండ్ చేసినా అన్నట్టు ఉండొద్దండి. డే ఎప్పుడు కూడా ప్రొడక్టివ్గా ఉండాలి. నువ్వు ఆ 24 అవర్స్లో 1 అవర్ ప్రొడక్టివ్గా ఉన్నా ప్రొడక్టివ్గా ఉన్నట్టే నువ్వు ఆ డే. సో అదొక మిస్టేక్. ఇంకోటి ఏంటంటే ఎక్కువ రిలే అవుతారు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ పైన, ఎక్కువ రిలే అవుతారు. కోచింగ్ ఇన్స్టిట్యూట్ పైన రిలే కాకుండా వాళ్ళు చెప్పేది నువ్వు గ్రహించుకొని నువ్వు నిన్ను ఎట్లా సెల్ఫ్ ఇది చేసుకుంటున్నావు. సో నీకు మెంటర్షిప్ అవసరం ఉందా లేదా అనేది అదొక పాయింట్. మెంటర్షిప్ అవసరం ఉంటే నీకు ఏ రకంగా మెంటర్షిప్ అవసరం, నీకు ఆ క్లారిటీ ఉంటే సో that you will ఆ డైరెక్షన్లో నువ్వు వెళ్ళడం జరుగుతుంది అనమాట.